భారత్ పాకిస్తాన్ మధ్య కొన్ని రోజులుగా నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి ఇవాళ అత్యవసర సమావేశం నిర్వహించనుంది. భద్రతా మండలిలో భారత్ పాక్ పరిణామాలపై చర్చ జరగనుంది. అంతర్జాతీయ సమాజం ముందు ఇరు దేశాలు తమ తమ వాదనలు వినిపించనున్నాయి. పహల్గాం ఉగ్రదాడి ఘటనపై పాక్ తీరును ఎండగట్టనుంది భారత్. అటు భారత్పై అక్కసు వెళ్లగక్కుతున్న పాకిస్తాన్ అధికారులు కూడా వితండవాదన చేసే అవకాశం ఉంది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత నెలకొన్న పరిస్థితులపై పాకిస్తాన్ వివరణ ఇవ్వనుంది. సింధు జలాల నిలిపివేతను ఈ సమావేశంలో పాకిస్తాన్ ప్రస్తావించే అవకాశం ఉందని తెలుస్తోంది. పహల్గాం దాడిని ఇప్పటికే భద్రతా మండలి ఖండించింది. భారత్ పాకిస్తాన్ మధ్య కొన్ని రోజులుగా నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి ఇవాళ అత్యవసర సమావేశం నిర్వహించనుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసాద్ లైవ్ లో అందిస్తారు. Prasad.
Pakistan భారతదేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నటువంటి ఈ తరుణంలో అంతర్జాతీయంగా దీనిపై చర్చ జరపాలని చెప్పి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి సమావేశం అవుతుంది. ఈ సమావేశంలో పూర్తి స్థాయిలో ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి సంబంధాలు ఏ రకంగా దెబ్బతిన్నాయి, పరిస్థితులు ఏ రకంగా దారితీశాయి, దీనికి కారణాలు ఎవరు అన్న అంశంపై చర్చించి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. పాకిస్తాన్ ఇప్పటికే పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రకటన కూడా చేయడం జరిగింది. భారత్ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది, అదేవిధంగా దూకుడుగా అనేకమైనటువంటి చర్యలకు సిద్ధమవుతుంది, దాంతోపాటు కవ్వింపు ప్రకటనలు కూడా చేస్తున్న అంశాన్ని ఐక్యరాజ్య సమితి వేదికపై ప్రస్తావిస్తామని చెప్పి ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అయితే భారత్ కూడా దీనికి సంబంధించినటువంటి అంశాలను ఆధారం చేసుకుని మాట్లాడేందుకు సిద్ధమవుతుంది. ప్రధానంగా పహల్గాం దాడి నేపథ్యంలో ఏ రకంగా రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు ఏ రకంగా క్షీణిస్తున్నాయో, ఈ సంబంధాలు క్షీణిస్తున్న ఈ తరుణంలో ఐక్యరాజ్య సమితి అంటే అంతర్జాతీయ దేశాల యొక్క బాధ్యతగా దీనిపై చర్చించాలని చెప్పి ఈ సమావేశం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి చైర్మన్గా ఉన్నటువంటి గ్రీసు శాశ్వత ప్రతినిధిగా ఉన్నటువంటి ఎవాంజెలిస్ సెక్రెస్ దీనిపై మాట్లాడుతూ రెండు దేశాల మధ్య ఈ రకంగా ఉద్రిక్తతలు పెరగటం చాలా ఆందోళన కలిగిస్తున్నాయి, ఈ ప్రాంతంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అవకాశం ఉంది, అదేవిధంగా దీనిపై తక్షణమే చర్చించాలన్న అంశాన్ని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఈ సందర్భంగానే రెండు దేశాలు అంటే దక్షిణాసియా దేశాలు ఉంటే రెండు పెద్ద దేశాల్లో భారత్ పాకిస్తాన్ కంటే మరింత పెద్ద దేశం అన్న అంశాన్ని కూడా మాట్లాడుతూ పెహల్గాం ఉగ్రదాడి దానికి సంబంధించి రెండు ప్రభుత్వాలకు ఇటు పాకిస్తాన్, నేపాలు, భారత్ ప్రభుత్వాలకు తమ సంతాపాన్ని వ్యక్తం చేయడంతో పాటు బాధిత కుటుంబాలకు కూడా సంతాపాన్ని వ్యక్తం చేశారు. పూర్తి స్థాయిలో దీనిపై ఈరోజు చర్చించి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. పాకిస్తాన్ మాత్రం సిద్ధమవుతుంది, భారత్ను ఏ రకంగా తమపై దూకుడుగా ఉంటుందన్న అంశాన్ని ప్రస్తావించి భారత్ను వైపు విమర్శించేందుకు, భారత్ వైపును దోషిగా నిలబెట్టేందుకు పాకిస్తాన్ ప్రయత్నం చేస్తుంది. దీనిపై ఇప్పటికే భారత్ కూడా తన యొక్క అన్ని అంశాలను కూడా వాదనలు వినిపించేందుకు సిద్ధమవుతుంది.
Right Prasad, thanks for the updates.